హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పిల్లలు సాయంత్రం స్కూల్ నుండి ఇంటికి వచ్చేసరికి ఇలా వేడి వేడిగా బియ్యం పిండితో బజ్జీలు చేసి పెట్టారంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో వీటిని రెడీ చేయొచ్చు. రెగ్యులర్గా చేసే snacks కంటే కూడాను చాలా బాగుంటాయి అన్నమాట. సో చిన్నపిల్లలు కూడా వీటిని ఈజీ చేసేస్తారండి, అంత ఈజీ ప్రిపరేషన్ అనమాట. సో ఈ బజ్జీల్ని నేను ఎలా చేసానో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీటి కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. రేషన్ బియ్యంలో డస్ట్ బాగా ఉంటుంది కాబట్టి ఒక నాలుగైదు సార్లు పాటు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అలాగే ఈ బియ్యాన్ని ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే ఈ బజ్జీలు అంత కరెక్ట్గా వస్తాయండి. సో ఈ బజ్జీ టేస్ట్ అంతా కూడాను బియ్యం నానబెట్టుకోవడంలోనే ఉంటుంది. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న బియ్యంలోకి నీళ్ళు పోసేసుకొని కనీసం ఒక పన్నెండు గంటల పాటు నానబెట్టుకోవాలండి. నైట్ నానబెట్టుకుంటే ఉదయాన్నే లేచేసరికి చక్కగా నానుతాయి అన్నమాట. సో ఇలా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని అవసరమైతే కొద్దిగా వాటర్ పోసుకుని చూపించిన విధంగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా చూసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బరకగా ఉండాలన్నమాట. వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగైనా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిలోకి నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే కొంచెం క్యారెట్ తురుము, మనం కారం తినేదాన్ని బట్టి చూసుకొని ఒక రెండు పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఎక్కువసేపు బియ్యం నానితేనే ఈ బజ్జీలు చక్కగా ఆయిల్లో వేసినప్పుడు పొంగుతాయి అండ్ సాఫ్ట్గా ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం అచ్చం బియ్యం పిండితో వేస్తే అంత ప్లఫీగా రావు కాబట్టి కొంచెం నేను మై గోధుమ పిండి వేస్తున్నానండి. మైదా పిండి అయినా వేసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక అర చెంచా జీలకర్ర వేసాను. చూడండి, గోధుమ పిండి ఇలా వేసుకుంటున్నాను అనమాట. ఒక కప్పు కంటే కూడా తక్కువ వేసాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మరి బియ్యం పిండితో వేసినా సరే కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి మన ఆప్షన్ అనమాట. గోధుమ పిండి అయినా సరే లేదంటే మైదా పిండి అయినా సరే. నేనైతే గోధుమ పిండి వేసాను. కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుని ఇలా కలుపుకోవాలన్నమాట. మరి జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ పోసుకుని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట. ఒక పది నిమిషాల పాటు కలుపుకుంటే ఉల్లిపాయల్లో ఉన్న రసం అంతా కూడా దిగి బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక పావు చెంచా వంట సోడా వేస్తున్నాను. అలాగే చిటికెడు పసుపు వేసాను. పసుపు కొంచెం కలర్ఫుల్గా ఉండటం కోసం వేసాను. ఇవన్నీ కూడాను బాగా మిక్స్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇలా ఉంటేనే మనకి ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ పీల్చకుండా చక్కగా బూరెల్లాగా ఇవి ఉబ్బుతాయండి. ఇలా కలిపేసుకుని ఒక అరగంట లేదంటే ఒక గంట రెస్ట్ ఇచ్చేసేయాలి. ఎందుకంటే మనం గోధుమ పిండి వేసాం కదా, సో అందు గురించి ఒక అరగంట లేదంటే గంట పాటు రెస్ట్ ఇచ్చేస్తే చక్కగా ఉంటాయి అన్నమాట సాఫ్ట్గా. ఇంకొకసారి కలిపేసుకొని ఇప్పుడు ఒక చెంచా నువ్వులు వేసుకుందాం. నువ్వులు కూడా ఆప్షన్ అనమాట, కాకపోతే వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై కోసం ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత చూడండి, చూపించిన విధంగా ఏదైనా లోతుగా ఉన్న గరిటెతోటి ఇలా పిండి తీసుకొని వేడెక్కిన ఆయిల్లో వేసుకోవాలి. ఇది వేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఆయిల్ ఫస్ట్ బాగా వేడెక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పిండి వేసుకోవాలి. చూడండి ఎలా ఆయిల్ వేసిన వెంటనే పొంగుతున్నాయో. చాలా కరెక్ట్గా నానేయండి బియ్యం, అందు గురించి ఆయిల్లో వేసిన వెంటనే పొంగుతున్నాయి. మనం ఇక్కడ బియ్యం క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాం, గోధుమ పిండి క్వాంటిటీ తక్కువ తీసుకున్నాం. అయినా సరే ఆయిల్లో వేసిన వెంటనే ఎలా పొంగుతున్నాయి, ఎందుకంటే బియ్యం చక్కగా నాన్నే కదా, అందు గురించి చక్కగా పొంగుతున్నాయి అన్నమాట. ఆయిల్ అసలు ఏమాత్రం కూడా పీల్చకుండా సాఫ్ట్గా చాలా బాగా వచ్చినాయండి. ఇలా వేసుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా యూస్ చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రం టీ టైంలో అయినా సరే చక్కగా వేడివేడిగా తినచ్చు వీటిని. చూడండి అసలు ఏమాత్రం ఆయిల్ పీల్చకుండా లోపల చక్కగా సాఫ్ట్గా చాలా బాగా వచ్చినాయండి. సో ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అనమాట. సో ఈ బజ్జీల వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.